జడ్జిని ఆయన జైలుకు పంపించారు.
రైట్, మళ్ళీ వస్తాను నాగేంద్ర గారు మీ మీ దగ్గరికి. మనతోటి భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు ఆంజనేయ రెడ్డి గారు ఉన్నారు. ఆంజనేయ రెడ్డి గారు గుడ్ మార్నింగ్ అండి.
అందరికీ నమస్కారం. బ్రహ్మనాయుడు గారు, హనుమంతరెడ్డి గారు చాలా సీరియస్ గా చూస్తున్నారు అందరి అందరి వైపు అన్ని అంతా ప్రిపేర్ అవుతున్నారు ఆ ఈ యుద్ధాన్ని ఏ విధంగా ఎదుర్కోవాలని. ఎనీవే గుడ్ లక్ హనుమంతరెడ్డి గారు.
రైట్, అయినా అయినా హనుమంత్ రెడ్డి గారి దగ్గర అన్ని అస్త్రాలు రెడీగానే ఉంటాయి. ఆంజనేయ రెడ్డి గారు
ఓకే, నాకు తెలుసు నాకు తెలుసు.
ఆంజనేయ రెడ్డి గారు దాదాపు ఇన్ని సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్లో అంబేద్కర్ గారికి ఇంత పెద్ద విగ్రహాన్ని కట్టిన పరిస్థితి అయితే లేదు.
యా
ఎందుకంటే మీరు సీనియర్ పొలిటీషియన్, సీనియర్ సిటిజన్ కూడా, మీరు చాలా చూసుంటారు.
ఎస్
బహుశా అప్పట్లో ఏమైనా ప్రపోజల్స్ ఉన్నాయా? భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారికి ఒక స్మృతివనాన్ని ఏర్పాటు చేయాలంటే ప్రపోజల్స్ ఏమైనా ఉన్నాయా అసలు అప్పట్లో మీరు పాలిటిక్స్లోకి వచ్చినటువంటి సందర్భం నుంచి?
బ్రహ్మనాయుడు గారు, మీకు ప్యానెల్లో మాట్లాడుతున్న చర్చలో ఉంటున్న అందరికీ నమస్కారాలు. బహుశా ప్రపంచంలో ఏ నాయకుడికి లేనన్ని విగ్రహాలు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఉన్నాయి. మీరు ఏ ఊరికైనా వెళ్ళండి, చిన్న చిన్న గ్రామాల్లో సైతం ఐదు విగ్రహాలు, పది విగ్రహాలు, బహుశా వారి విగ్రహాల సంఖ్యతోటి ప్రపంచంలో ఏ నాయకుడు కూడా దరిదాపులు కూడా రాగలదని నేను అనుకోవడం లేదు. ఇంకా ఎన్ని విగ్రహాలు పెట్టినప్పటికీ కూడా, ఎంత ఎత్తు విగ్రహాలు పెట్టినప్పటికీ కూడా వారి ఉన్నత వ్యక్తిత్వం ఏదైతే ఉందో ఇంకా చాలా ఎత్తుగా ఉంటుంది. ఎంత ఎత్తు విగ్రహం కూడా అంత వారి యొక్క ఉన్నత వ్యక్తిత్వానికి సరిపోతుంది నేను అనుకోవడం లేదు. ఎందుకనంటే అంబేద్కర్ గారు చాలా మంది ఏదో ఒక వర్గానికో కులానికో నాయకుడిగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేస్తారు. అంబేద్కర్ గారు ప్రపంచ మానవుడు, ఒక భారతదేశానికే కాదు, ఆయన ప్రపంచ మానవుడు, ప్రపంచ నాయకుడు. అంబేద్కర్ గారు రచించిన రచనలు ఏవైతే ఉన్నాయో ఈరోజు ప్రపంచంలో విదేశాలు అనేక విశ్వవిద్యాలయాల్లో అవి పాఠ్యాంశాలుగా ఉన్నాయి.
అవును,
ఇవంతా కూడా మనకు గర్వకారణం. అంబేద్కర్ గారు ఒక కులానికో వర్గానికో నాయకుడు కాడు, యావత్ మానవాళికే నాయకుడు. ఆయన మహోన్నతమైన వ్యక్తిత్వం గల నాయకుడు. అందుకనే ఈరోజు ప్రధానమంత్రి గారు చెప్పిన మాటలు నేను గుర్తు చేయదలుచుకున్నాను. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన వెంటనే ఒక విషయం చెప్పారు, అంబేద్కర్ గారే లేకుంటే నేను ఎక్కడుండేవాడిని చాలా స్పష్టంగా చెప్పారు. ఈరోజు అంబేద్కర్ గారు ఇచ్చిన రాజకీయ దృక్పథము లేదా రిజర్వేషన్లు వాటి వల్లనే ఈ రోజు నేను ప్రధానమంత్రిగా ఈ రోజు ఉన్నాను, వారి స్ఫూర్తితోటి పనిచేస్తా అని చెప్పారు. మీకు గుర్తుందో లేదో ఆ బ్రహ్మనాయుడు గారు, అంబేద్కర్ గారి జీవితానికి సంబంధించిన ఐదు ప్రాంతాలు పంచతీర్థాలు అంటారు. పంచతీర్థాలు, పంచ పుణ్యక్షేత్రాలుగా తీర్చిదిద్దడం కోసం వందలాది కోట్ల రూపాయలు ఆనాడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కేటాయించడమే కాకుండా వారు లండన్ లో ఎక్కడైతే చదివారు ఆ ఇంటిని కొనుగోలు చేసి ఎక్కడైతే ఉన్నారో దాన్ని కొనుగోలు చేసి దాన్ని శిక్షా భూమిగా తీర్చిదిద్దారు. శిక్షా భూమి అనే పేరు ఇచ్చారు. అదేవిధంగా వారు ఎక్కడైతే జన్మించారో మావు అనే ప్రాంతంలో ఎక్కడైతే జన్మ తీసుకున్నారో జన్మభూమిగా అక్కడ పెద్ద ఎత్తున అభివృద్ధి చేశారు. ఎక్కడైతే వారు చనిపోయారో ఢిల్లీలో అది మహానిర్యాణ అనే ఒక కార్యక్రమం తీసుకొచ్చి అక్కడ ఒక ఇంటర్నేషనల్ సెంటర్ నిర్మాణం చేయడం జరిగింది. అదేవిధంగా వారు ఎక్కడైతే వారు సారీ బాంబేలో చనిపోయారు, అక్కడ వారు ఆ మహానిర్యాణం అనే ప్రాంతంలో వారికి స్మృతి పెద్ద ఎత్తున అక్కడ స్మారక చిహ్నం నిర్మాణం జరిగింది. ఢిల్లీలో ఎక్కడైతే వారు మంత్రిగా ఉన్నారో ఆ ప్రాంతాన్ని కూడా తీర్చిదిద్ది అక్కడ ఒక ఇంటర్నేషనల్ సెంటర్ నిర్మాణం జరిగింది. వీటన్నిటికంటే నాగపూర్ దగ్గర ఎక్కడైతే వారు మతం మారారు, బౌద్ధం తీసుకున్నారో ఆ ఆ ప్రాంతాన్ని దీక్షా భూమిగా ప్రకటించారు. దీక్ష భూమిగా ప్రకటించి అక్కడ పెద్ద ఎత్తున అక్కడ వారి స్మృతి చిహ్నంగా నిర్మాణం చేయడం జరిగింది. కాబట్టి అంబేద్కర్ గారి యొక్క గుర్తుల్ని, జ్ఞాపకాల్ని ఈ దేశానికి, ప్రపంచ మానవాళికి వారు చేసిన సేవను గుర్తిస్తూ ప్రధానమంత్రి గారు అయిన తర్వాత ఇంతకుముందు ఏ ప్రభుత్వం చేయలేదు. అంబేద్కర్ గారిని ఒక విధంగా గత ప్రభుత్వాలన్నీ కూడా తక్కువ చేశాయి. వారి యొక్క నాయకత్వం, వారి వ్యక్తిత్వం, వారి గొప్పతనాన్ని గత ప్రభుత్వాలు, మీకు గుర్తుండే ఉంటుంది బ్రహ్మనాయుడు గారు, విపి సింగ్ గారు ప్రధానమంత్రి అయిన తర్వాతనే అంబేద్కర్ గారికి ఆ ఆ భారతరత్న ఇవ్వడం జరిగింది. విపి సింగ్ గారు ఎప్పుడు ప్రధానమంత్రి అయ్యారు? యాభై సంవత్సరాల తర్వాత నెహ్రూ ఆయనకు ఆయన భారతరత్న ఇప్పించుకున్నారు, తీసేసుకున్నారు. శ్రీమతి ఇందిరాగాంధీ ఆమె బంగ్లా బంగ్లాదేశ్ యుద్ధం తర్వాత ఆమెకు ఆమె భారతరత్న ప్రకటించుకున్నారు, భారతరత్న ప్రకటించుకున్నారు.
ఇందిరాగాంధీ గారు కూడా ఆమెకేమో ఇప్పించుకుంది. అవును, అంటే ఎందుకని ఎందుకని అన్ని సంవత్సరాలు టైం ఎందుకు తీసుకున్న పరిస్థితి ఉంది?
ఏ వారు ఈ దేశంలో దురదృష్టం ఏంటంటే ఒక కుటుంబమే గొప్ప కుటుంబం, ఆ కుటుంబం నుంచి అందరూ ఉండాలా, ఆ కుటుంబానికి అన్ని అన్ని పదవులు, అన్ని యొక్క బిరుదులు ఉండాలా, ఆ కుటుంబం కంటే ఎవరో గొప్పగా ఉండకూడదు.
అవును
ఈ యొక్క దుర్మార్గమైన ఆలోచనతో అంబేద్కర్ గారిని వారి వారిని గుర్తించకుండా, వారి గొప్పతనాన్ని గుర్తించకుండా, వారికి ఇవ్వవలసిన విలువ ఏదైతే ఉందో ఇవ్వకుండా అనేక సంవత్సరాలు నడుస్తూ వచ్చింది. విపి సింగ్ గారు వచ్చిన తర్వాత ఆనాడు బీజేపీ ప్రభుత్వం, B J P party V P Singh గారికి మద్దతు ఇస్తున్న ప్రభుత్వంగా ఆ రోజు భారతరత్న ప్రకటించడం జరిగింది. అందుకనే ఈ రోజు అంబేద్కర్ గారిని దేశమంతా ప్రపంచమంతా గుర్తు చేసుకుంటుంది. అంబేద్కర్ గారు చేసిన సేవలు ఏవైతే ఉన్నాయో వారు రాజ్యాంగ నిర్మాతగా వారు ఇచ్చిన దిశ దశ ఈ దేశానికి రాబోయే నాకు తెలిసి అనేక వందల సంవత్సరాలు ఈ దేశానికి వారి యొక్క దిశ దశ, వారు చేసిన వారు ఇచ్చిన ఉపన్యాసాలన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని నేను అనుకుంటున్నాను.
అవును
అంబేద్కర్ గారు చాలా అంబేద్కర్ గారితో అన్నింటినీ మనం ఏకీభవించాలని లేదు. అంబేద్కర్ కొన్ని విషయాల్లో అంబేద్కర్ గారిని రెండు సార్లు ఎన్నికల్లో ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ గారి పేరు తీసుకుని ఏదేదో మాట్లాడుతున్నారు కదా, రెండు సార్లు బాంబేలో అంబేద్కర్ గారి మీద పోటీ పెట్టి ఓడించారు. ఎవరిని పోటీ పెట్టారంటే అంబేద్కర్ గారి దగ్గర ఉన్న అంబేద్కర్ గారి అసిస్టెంటే బయటికి తీసుకొచ్చి రాజకీయం నడిపి వారిని వారి మీద పోటీ పెట్టి అంబేద్కర్ గారిని ఓడించారు. ఆ చరిత్ర భారత కాంగ్రెస్ పార్టీ చరిత్ర, కొంతమంది రాజకీయ నాయకుల చరిత్ర కూడా. నేనేమంటున్నా అంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ లో అంబేద్కర్ గారి విగ్రహాన్ని మనం అందరం కూడా స్వాగతిస్తాం.
అంటే ఇక్కడ ఒకటి ఆంజనేయ రెడ్డి గారు, అంటే ఈ సందర్భంలో బహుశా ఇలాంటి మాటలు మాట్లాడకూడదు, కానీ హనుమంత్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి ప్యానెల్లో మాట్లాడుతున్నాను, మాట్లాడాల్సి వస్తూ ఉంది.
అందులో అవినీతి జరుగుతుంది.
ఓడిపోయినటువంటి వ్యక్తులు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు చులకన. ఓడిపోయిన వ్యక్తులు అంటే ఎన్నికల్లో
ఏమంటే ప్లీజ్ కమ్ అగైన్, ఏమిటి ఏమన్నారు?
ఎన్నికల్లో ఎన్నికల్లో ఓడిపోయిన వ్యక్తులు అంటే వారికి చిన్న చూపు.
Yes yes okay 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 ఇలా నేనేమంటున్నా అంటే ఆ ysrcp చిన్న చూప పెద్ద చూప నేను that is the internal matter, నేను వ్యాఖ్య చేయదలుచుకోలేదు. కానీ రాష్ట్రంలో దళితుల మీద జరిగిన దుర్మార్గాలు అన్యాయాలు అన్నిటి మీద రాష్ట్ర ప్రభుత్వం ఉంది, ముఖ్యమంత్రి గారు ఉన్నారంటే దాంతో కూడా నేను విభేదిస్తాను. కానీ నా ప్రాబ్లం ఏంటంటే, నేను చెప్పేది ఏమిటంటే ఉదాసీన వైఖరి వ్యవహరించారు. ఒక్క ఉదాహరణ చెప్తాను మీకు. ఒక దళిత డ్రైవర్ని, కారు డ్రైవర్ని పార్టీ అధికార పార్టీ ఎమ్మెల్సీ చంపేశారు, తెలుసు కదా మనందరూ కూడా తెలుసు కదా.
అవును అవును అవును.
ఈ ఈ ఈ ఆయన పేరు ఏం పేరు, ఎమ్మెల్సీ గారి పేరు మర్చిపోయారు, అనంత బాబు గారు చంపేశారు.
అనంతబాబు గారు
చాలా దుర్మ పై చంపడమే కదా, నేనే చంపానని ఒప్పుకున్నారు ఆయన. తీసుకొచ్చి ఆయన యొక్క
ఇప్పుడు ఆయనకి పోలీసులు పోలీసులు సెల్యూట్ చేస్తా ఉన్నారు, మన ఫోటోలు కూడా వచ్చినాయి.
ఓకే అదే ఎక్కడికి వస్తున్నాను నేను. ఆయన యొక్క శరీరాన్ని తీసుకొచ్చి డెడ్ బాడీ ఆయన ఇంట్లో డెలివరీ చేసిపోయారు. ఆయన ఆయన కారులో తీసుకొచ్చి అయిన తర్వాత వారిని అరెస్ట్ చేశారు, ఆయన ఒప్పుకున్నాడు. కానీ తర్వాత జరిగిన పరిణామాలు ఏమిటి? డ్రైవర్ని చంపమని ముఖ్యమంత్రి గారు కానీ క్యాబినెట్ లో మంత్రి కానీ ప్రభుత్వం చెప్తుందని నేను అనుకోవడం లేదు.
చెప్పరు చెప్పరు కానీ అలాంటి జరిగినప్పుడు వారి మీద వేటు వేయాలి, వారిని రాజకీయంగా సస్పెండ్ చేయాలి, బహిష్కరించాలి రాజకీయంగా.
వేశారు వేశారు సస్పెండ్ చేసాము, సస్పెండ్ చేసామని చెప్తున్నారు. కానీ ఆ తర్వాత పరిణామాలు ఏమిటి? ఆయన జెండాల పార్టీ జెండాలు పట్టుకుని బహిరంగ సభలు నిర్వహిస్తారు, ముఖ్యమంత్రితో ఉంటాడు. ఏ విధమైన సందేశాన్ని మనం పంపిస్తున్నాం ప్రజలకి? ఏ విధమైన సమాచారం ప్రజలకు ఇస్తున్నాం? ఈ ప్రభుత్వాన్ని గురించి ఏ విధంగా అనుకోవాలా? ముఖ్యమంత్రి గారి గురించి ఏ విధంగా అనుకోవాలా? నువ్వు మీరు ఒక హంతకుడైన ఎమ్మెల్సీని పక్కన పెట్టుకుని, జైలు శిక్ష అనుభవించిన వచ్చిన పక్కన పెట్టుకుని ఆయనకి సరైన గౌరవిస్తే ప్రజలు ఎటువంటి సమాచారం, ఎటువంటి సందేశం తీసుకుంటారు?
రైట్
కాబట్టి సహజంగానే ఈ ప్రభుత్వం మీద తీవ్రమైన ఆరోపణలు చేసుకుంటారు కదా.
రైట్
ఒకటి. రెండోది, నాకు ముందు మాట్లాడే telugudesam మిత్రులు, ఆ janasena మిత్రులు అనేక విషయాలు చెప్పారు. ఈ ఈ sub plan, S C S T sub plan ఏమైంది, లేదా land purchasing scheme, L P S scheme for దళితులు అదేమైంది, వారి యొక్క విదేశీ విద్య విషయం కూడా చెప్పారు, పేరు ఎందుకు మార్చారు, అనేక పేర్లు మారుస్తున్నారు, ఎందుకు మార్చారు.
అవును
ఇవన్నీ కూడా చూసినప్పుడు ఈ ప్రభుత్వము దళితుల పట్ల న్యాయంగా వ్యవహరించడం లేదు. ఈ ప్రభుత్వము దళితులకి ఏదైనా దౌర్జన్యం జరిగితే వారు తీవ్రంగా స్పందించడం లేదు, దోషుల్ని శిక్షించడం లేదు, ఉదాసీన వైఖరి ఉందనేది సహజంగా ప్ర ప్రజల్లోనే ఉంటుంది కదా. మీరు ఇందాక చెప్పారు అనేక మందికి కార్పొరేషన్లు ఇచ్చారు.
అవును
కార్పొరేషన్లు ఇస్తే ఏమవుతుందండి? ఏ ఏమి వాడి కార్పొరేషన్ కిరీటం ఎత్తున పెడితే ఏమవుతుంది? ఇందాక చెప్పారు కదా, విధులు లేవు, నిధులు లేవు, గదులు కూడా లేవు, వాళ్ళకి ఆఫీస్ గదులు కూడా లేవు.
అవును,
ఎక్కడున్నా
కానీ కారుకి కారుకి బోర్డు ఉంటుంది, కారుకి బోర్డు ఉంటుంది.
బోర్డు బోర్డు ఉంటుంది. దానివల్ల ఏమవుతుంది?
Right
నేను మీరు ఇవ్వండి, మీరు ఎన్నో కార్పొరేషన్లు ఉంటాయి, కానీ వాటికి సరైన గుర్తింపు ఇచ్చారా, నిధులు ఇచ్చారా, ఎస్సీ ఎస్టీ నిధులను మీరు పక్కదారి మళ్లించలేదా? వీటన్నిటికీ ఆ ప్రభుత్వం సమాధానం చెప్పవలసింది. ఈరోజు అంబేద్కర్ గారి విషయంలో ఏదైతే ఉందో ప్రభుత్వం ఆ విగ్రహాన్ని స్థాపించడానికి ఎవరికి అభ్యంతరం లేదు, చాలా పెద్ద ఎత్తున విగ్రహాలు పెట్టవచ్చు.
right
నేను ఇందాక చెప్పాను, ప్రపంచంలో ఏ నాయకుడు విగ్రహాల సంఖ్య కూడా అంబేద్కర్ గారి విగ్రహాల సంఖ్యకి దరిరాదు. ఎన్ని విగ్రహాలు పెట్టినప్పటికీ కూడా వారి స్ఫూర్తి ఏదైతే ఉందో మహోన్నతమైన వ్యక్తిత్వం వారిది. వారు వారు ఇంకోటిసారి ఒక్క విషయం చెప్పదలుచుకున్నాను. వారు బౌద్ధ మతం తీసుకునేటప్పుడు అనేక మంది ఇతర మతస్థులు వచ్చి మా మతంలోకి రండి, మీకు వందల కోట్ల రూపాయలు ఇస్తాము, మీకు అది చేస్తాం ఇది చేస్తామని చెప్పారు. కానీ అంబేద్కర్ గారు చేసిన ఈ దేశానికి చేసిన మేలు రాబోయే తరాలు ఎవ్వరూ మర్చిపోలేరు. వెయ్యి సంవత్సరాల వరకు కూడా ఈ దేశంలో భారతీయులు ఎవరూ మర్చిపోలేరు. వారు చెప్పారు స్పష్టంగా, ఆ విదేశీ మతాల్లోకి నేను రాను, నేను వ్యతిరేకించే వ్యతిరేకిస్తున్నాను. ఆయన ముస్లిం రాజకీయాల మీద రాసిన పుస్తకాలు ఇప్పటికి కూడా ఆయన ఏ విధంగా రాశారు, ఎంత ముస్లిం రాజకీయాలు ఏ విధంగా ఉంటాయని చెప్పడం జరిగింది.
right right right.
ఈ భారతీయ మూలాలకు సంబంధించి ఈ భారతదేశంలో జన్మించిన ఏదైతే విశ్వాసం ఏదైతే ఉందో, మతం ఏదైతే ఉందో, ఈ భారతదేశ మట్టితో ముడిపడిన మతం ఏదైతే ఉందో ఆ బౌద్ధాన్ని నేను స్వీకరిస్తా అని చెప్పడం ద్వారా ఈ దేశానికి ఎనలేని సేవ చేశారు. ఎనలేని భవిష్యత్తు ఈ దేశానికి రాబోయే వెయ్యి సంవత్సరాల వరకు కూడా.